Friends, welcome to Navatha Srinivas vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తున్నామండి. అందరికీ Good afternoon. అందరూ లైవ్కి రండి, సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి కదా. రండి రండి. ఎవరు ఫస్ట్ లైక్ ఇచ్చారు? ఎవరు? ఉమాదేవి, హాయ్ హాయ్ రా ఉమాదేవి, Good afternoon. తిన్నావా Umadevi? Welcome to our live Umadevi. ఎలా ఉన్నా? బాగున్నావా? తిన్నావా ఉమాదేవి? నువ్వు తిన్నావా? నాని తమ్ముడు ఎక్కడున్నాడు? కనబడతలేడు అసలు, లైవ్కి వస్తలేడు నాని తమ్ముడు. మాది వచ్చేసి ఏం కర్రీ? దోశ ఆలు. మీదేం కర్రీ ఉమా?
నీ బ్లూ కలర్ బాటిల్ నీళ్ళంట పట్టుకుని రా.
లైక్ డన్ అక్క. Okay, bye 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 bye. Study చేయాలక్క. ఏం స్టడీ చేస్తున్నావు ఉమా? ఇంత తొందరగా వెళ్ళిపోతున్నావు ఉమా, ఏం స్టడీ చేస్తున్నావు ఉమాదేవి చెల్లి? రీడింగ్ బుక్స్ అక్క. రీడింగ్ బుక్స్ అక్క. ఓకే ఓకే ఉమాదేవి. ఇంకా ఏంటి? తిన్నావా ఉమాదేవి? మరి ఏం తిన్నావు?
గాలిలో ఊగిసలాడే. పోయినావా ఉమాదేవి? పోతావు. ఇలా వచ్చి అలా వెళ్ళిపోతున్నారు అందరూ. రండి, ఎందుకండి లైవ్కి ఎవ్వరు వస్తలేరు అసలు? ఏమైంది ఎవరికి? సింబల్స్ నొక్కు ప్లీజ్. సెకండ్ లైక్ ఎవరో ఇచ్చారు. డిల్లు తమ్ముడు, హాయ్ హాయ్, Good afternoon తమ్ముడు. తిన్నావా? ఏం కర్రీ? లంచ్ అయిపోయిందా? Thank you so much. కొద్దిసేపు ఉండు తమ్ముడు, మెసేజ్ చెయ్యి, టైంపాస్ కావట్లే. లైవ్ పెడితే ఎవ్వరు రావట్లేరు. కొంతమందికి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయొచ్చు కదా లైవ్, వాళ్ళు కూడా వస్తారు కదా, కొంచెం సపోర్ట్ చేస్తారు కదా నాకు. ప్లీజ్ తమ్ముడు, ఎక్క కోసం కొంచెం రీచింగ్ తగ్గింది తమ్ముడు. Okay okay, thank you so much తమ్ముడు. అసలు రీచింగ్ తగ్గింది తమ్ముడు, ఎవ్వరు వస్తలేరు. కొంచెం మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయవా?